అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా చాలా ఇంట్రెస్టింగ్ చట్టం గురించి మాట్లాడుకుందాం. అదే భారతీయ న్యాయ సంహిత, అంటే బిఎన్ఎస్లోని సెక్షన్ ఎనభై మూడు. వినడానికి ఏదో టెక్నికల్గా అనిపించినా ఇది నకిలీ పెళ్లిళ్ల గురించిన చట్టం. అసలు దీని కథేంటో లోతుగా చూద్దామా? సరే, అందరికీ ఒక ప్రశ్న. ఎప్పుడైనా అనిపించిందా, గుడిలో దండలు మార్చుకుని ఒక ఫోటో తీసుకుంటే అది నిజంగా పెళ్ళైపోయినట్టేనా? చాలా సినిమాల్లో చూపిస్తారు కదా. సో ఈరోజు మనం ఈ కామన్ డౌట్ వెనక్కున్న అసలు నిజాలేంటో తెలుసుకుందాం. ఓకే, ఈరోజు మన చర్చలో ఏమేం కవర్ చేయబోతున్నామో ఒకసారి క్విక్గా చూద్దాం. ఫస్ట్, అసలు ఈ నకిలీ పెళ్లి అనే నేరమేంటి? తర్వాత ఒక కేసు నిలబడాలంటే దానికి ఉండాల్సిన మూడు ముఖ్యమైన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూస్తాం. మరి ఈ చట్టాన్ని ఎలా మిస్యూజ్ చేస్తారు? అలాంటప్పుడు మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి? అండ్ ఫైనల్గా పాత చట్టానికి కొత్త చట్టానికి తేడా ఏంటి అని చూసి ఒక మంచి నీతితో ముగిద్దాం. సరే, మన మొదటి టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈ చట్టం అంటే చాలామంది ఏమనుకుంటారంటే ఇది కేవలం ఫోటోలో గురించో దండలు మార్చుకోవటం గురించో అనుకుంటారు. కానీ కాదు, ఇది ఉద్దేశపూర్వకంగా ఒకరిని మోసం చేయాలనే ఆలోచనతో చేసే పెళ్లి తంతు గురించి. ఇక్కడ ఆ ఇంటెన్షన్ అంటే ఆ ఉద్దేశమే చాలా కీలకం. చూడండి, చట్టమేం చెబుతోందో. ఎవరైనా నిజాయితీ లేకుండా లేదా మోసపూరిత ఉద్దేశ్యంతో పెళ్లివేడుక జరిపి ఆ పెళ్లి చట్టప్రకారం చెల్లదని తెలిసి కూడా అలా చేస్తే అది నేరం. ఇక్కడ ఈ మూడు పదాలు చాలా ఇంపార్టెంట్: నిజాయితీ లేకుండా, మోసపూరిత ఉద్దేశ్యం మరియు తెలిసి కూడా. అంటే ఇది అనుకోకుండా జరిగిన పొరపాటు కాదు, తెలిసి తెలిసి పక్కా ప్లాన్తో చేసిన మోసమన్నమాట. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఈ మాటలు వినండి. విషయం ఒక ఫోటోనో దండలో కాదు. మీరొక పెళ్లితంతు లాంటిది చేసి, చూడు మనకు పెళ్ళైపోయింది అని అవతలి వాళ్ళని నమ్మించి మోసం చేయడమే ఇక్కడ నేరం. అదనమాట అసలు పాయింట్. ఓకే, అయితే ఒక పనిని ఈ సెక్షన్ ఎయిటీ త్రీ కింద నేరం అని ప్రూవ్ చేయాలంటే ప్రాసిక్యూషన్ మూడు ముఖ్యమైన విషయాల్ని నిరూపించాల్సుంటుంది. అవి మూడు పిల్లర్స్ లాంటివి. అవేంటో ఇప్పుడు ఒక్కొక్కటిగా చూద్దాం. మొదటిది, ఇంకా చెప్పాలంటే అన్నింటికన్నా ముఖ్యమైనది, వేడుక. అంటే నిజంగా పెళ్లి జరుగుతోందా అన్నట్టు ఒక తంతు జరిగి ఉండాలి. ఉత్తి మాటలు కాదు, నిన్ను పెళ్లి చేసుకుంటా అని ప్రామిస్ చేయడం కాదు, కళ్లకు కనపడేలా ఒక కార్యక్రమం జరిగిందని చూపించాలి. ఇక రెండోది నాలెడ్జ్, అంటే తెలిసి ఉండటం. ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో వాళ్ళకి తాము చేస్తున్న ఈ కార్యక్రమం వల్ల చట్టబద్ధమైన పెళ్లి జరగదు అని క్లియర్గా తెలిసి ఉండాలి. దీన్నే లీగల్ టర్మ్స్లో మెన్స్ రియా అంటారు. అంటే ఒక గిల్టీ మైండ్. తెలియకుండా జరిగితే అది ఈ సెక్షన్ కిందకి రాదన్నమాట. ఫైనల్గా మూడోది ఇంటెంట్, అంటే ఉద్దేశ్యం. ఈ మొత్తం తంతు వెనుక ఒక మోసపూరితమైన ఆలోచన ఉండాలి. అవతలి వాళ్ళని నమ్మించి వాళ్ళ దగ్గర్నుంచి డబ్బులాగాలనో లేదా ఇంకేదైనా అడ్వాంటేజ్ తీసుకోవాలనో ఏదో ఒక ఫ్రాడ్ ఇంటెన్షన్ ఉంటేనే ఇది నేరం. సో ఈ మూడింటిలో ఇదే కదా అసలైన కీ పాయింట్. ఓకే, ఇప్పటిదాకా చట్టం ఏం చేస్తుందో చూశాం. కానీ ఏ నాణానికైనా రెండో వైపున్నట్టే ఈ చట్టానికి కూడా ఉంది. ఇది కొందరికి రక్షణ కల్పిస్తే కొందరి చేతిలో ఆయుధంగా మారుతుంది. అవును, దీన్ని ఎలా మిస్యూజ్ చేస్తారో ఇప్పుడు చూద్దాం. చూడండి, తప్పుడు కేసులు ఎలా తిడతారంటే ఎక్కువగా ఒక రిలేషన్షిప్ బ్రేక్ అయిన తర్వాత పగ తీర్చుకోవడానికి దీన్ని ఒక వెపన్లా వాడతారు. కొన్నిసార్లు ఫ్యామిలీస్ నుంచి వచ్చే ప్రెషర్ వలనో లేకపోతే వేరే పెద్ద పెద్ద గొడవల్ని సింపుల్గా సెటిల్ చేసుకోవడానికి ఒక షార్ట్కట్ లాగా దీన్ని వాడే ప్రమాదముంది.
మరి ఇలాంటి తప్పుడు కేసుల్లో అమాయకుల్ని ఇరికించడానికి ఎలాంటి ఎవిడెన్స్ వాడతారో తెలుసా? కావాలని దండలు వేసుకుని ఫోటోలు తీయించడం, గుడి ముందు నిల్చుని ఫోటోలు దిగడం, మేం పెళ్లికి వెళ్ళామని చెప్పే ఫేక్ విట్నెస్లు, ఇంకా వాట్సాప్ చాట్స్లోని మాటల్ని మధ్యలో కట్ చేసి వాటికి వేరే అర్థం వచ్చేలా చూపించడం, ఇవన్నీ చాలా డేంజరస్.
సరే, ఇప్పటిదాకా ప్రాబ్లం గురించి మాట్లాడాం. ఇప్పుడు సొల్యూషన్ గురించి మాట్లాడుకుందాం. ఒకవేళ ఎవరైనా ఇలాంటి తప్పుడు కేసులో ఇరుక్కుంటే వాళ్లు తమను తాము ఎలా కాపాడుకోవాలి? దానికి ఒక సర్వైవల్ మాన్యువల్ లాంటిది ఇప్పుడు చూద్దాం. ఓకే, ఎవరి మీదైనా ఇలాంటి కంప్లైంట్ వచ్చిందని తెలిసిన వెంటనే, అంటే డే జీరో నాడు చేయాల్సిన పనులు ఇవి. స్టెప్ వన్, కంప్లైంట్ చేసిన వాళ్ళకి అస్సలు ఫోన్ చెయ్యొద్దు, మెసేజ్ చెయ్యొద్దు, కాంటాక్ట్ చెయ్యొద్దు. స్టెప్ టూ, మీ దగ్గరున్న ప్రూఫ్స్ అన్నింటినీ, అంటే పూర్తి వాట్సాప్ చాట్స్, ఒరిజినల్ ఫోటోలు, వీడియోలు అన్నింటినీ వెంటనే సేవ్ చేసి లాక్ చేయండి. స్టెప్ త్రీ, నిజంగా అసలక్కడ ఎవరున్నారు, మీ వైపు సాక్షులు ఎవరో ఒక లిస్ట్ రెడీ చేసుకోండి. And most important, step four, వెంటనే ఒక మంచి లాయర్ని కలిసి ముందస్తు బెయిల్ గురించి ఆలోచించండి. ఇక పోలీసుల ఎంక్వైరీకి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫస్ట్, కేవలం ఫ్యాక్ట్స్ మాత్రమే మాట్లాడండి, ఎమోషనల్ అవ్వద్దు. వాళ్లనే క్వశ్చన్ చేయండి. సార్, పెళ్లి వేడుక జరిగిందని అంటున్నారు కదా, దానికి ప్రూఫ్ ఎక్కడుంది అని అడగండి. మీరు చెప్పాలనుకున్నది ఒక లాయర్ ద్వారా రాతపూర్వకంగా ఇస్తానని పట్టుబట్టండి. అనవసరంగా కోపతాపాలకు పోవద్దు.
అల్టిమేట్గా డిఫెన్స్ స్ట్రాటజీ మొత్తం ఈ మూడు పాయింట్ల చుట్టూనే తిరగాలి. ప్రాసిక్యూషన్ కేసును బ్రేక్ చేయాలంటే వాళ్ళు చెప్పిన ఆ మూడు పిల్లర్స్ని కూల్చేయాలి. వాళ్ళని సవాల్ చేయండి. ఒకటి, అసలు నిజంగా పెళ్లి వేడుక జరిగిందా? రెండు, ఒకవేళ జరిగినా అది చట్టబద్ధం కాదని మీకు తెలుసా? మూడు, అసలు మోసం చేయాలనే ఉద్దేశ్యం ఉందా? ఈ మూడింటికి వాళ్ళ దగ్గర సమాధానం లేకపోతే కేసు నిలబడదు.
సరే, ఇప్పుడు కొంచెం లీగల్ బ్యాక్గ్రౌండ్ చూద్దాం. ఈ కొత్త బిఎన్ఎస్ చట్టం అసలు ఎక్కడ్నుంచి వచ్చింది? పాత చట్టంతో దీనికేంటి సంబంధం? దీని వెనకున్న రాజ్యాంగపరమైన పునాది ఏంటో అర్థం చేసుకుందాం. ఈ టేబుల్ చూస్తే మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది.
కొత్త చట్టం బిఎన్ఎస్లో సెక్షన్ ఎయిటీ త్రీ అనేది పాత చట్టం ఐపీసీలో ఉన్న సెక్షన్ ఫోర్ నైంటీ సిక్స్కి జిరాక్స్ కాపీ లాంటిది. పేరు మారింది, నంబర్ మారింది, అంతే. దాని వెనుకున్న సిద్ధాంతం గాని, ఇచ్చే శిక్షగాని, అంటే ఏడేళ్ల వరకు జైలు, జరిమానా, ఏదీ మారలేదు. సో బేసిక్గా ఇది పాత సారాయిని కొత్త సీసాలో పోసినట్టే. అంతేకాదు, ఈ చట్టం గాల్లోంచి ఊడిపడలేదు. దీనికి మన రాజ్యాంగం నుంచి సపోర్టుంది. ఆర్టికల్ ట్వంటీ వన్ ఏం చెబుతుందంటే, మోసాల నుంచి ప్రజల్ని కాపాడాలి, కానీ నిందితుడికి కూడా సరైన విచారణ జరగాలి అని. ఆర్టికల్ ఫోర్టీన్ ప్రకారం బాధితులకు సమాన రక్షణ ఉండాలి. అలాగే ఆర్టికల్స్ ట్వంటీ, ట్వంటీ టూ సరైన ప్రూఫ్ లేకుండా ఎవరినీ శిక్షించకూడదని, అరెస్ట్ అయినప్పుడు వాళ్ల హక్కులను కాపాడాలని చెబుతాయి. సో ఇదొక బ్యాలెన్స్డ్ అప్రోచ్. ఓకే, మనం ఈ అనాలిసిస్లో ఆల్మోస్ట్ చివరికొచ్చేసాం. మరి ఇంతసేపు మనం మాట్లాడుకున్న దాన్నించి మనం గుర్తుపెట్టుకోవాల్సిన అసలైన కీలక సందేశమేంటి?
ఫైనల్గా మనం గుర్తుంచుకోవాల్సిన నీతి ఇదే. ఎవరైనా పెళ్లి అనే వేడుకను ఒక డ్రామాలా ఆడి మోసం చేస్తే అది ప్రేమ కాదు, ఫ్రాడ్. చట్టం వాళ్లను వదిలిపెట్టదు. కానీ అదే సమయంలో ఎవరైనా తప్పుడు ఆరోపణలకు గురైతే గుర్తుంచుకోవాలి, కోర్టులో ఎమోషన్సు మాటలు గెలవవు, రికార్డులు సాక్ష్యాలే గెలిపిస్తాయి.
మరి ఇదంతా తెలిసాక ఒక ఫైనల్ క్వశ్చన్తో ఈ చర్చను ముగిద్దాం. ప్రేమతో ఇచ్చే ఒక ప్రామిస్కి, మోసం చెయ్యాలనే ఉద్దేశంతో చేసే ఒక నేరానికి మధ్యలో ఉన్న ఆ సన్నని గీతను చట్టం దృష్టిలో ఎలా గీస్తారో దీని గురించి ఆలోచించండి.